రఘురామయ్య ఇచ్చిన తీర్పుతో దిగులుగా చిన్నయ్య, పెద్దయ్య తమ ఇంటికి చేరుకున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం, ఏమయ్యా, ఈ రోజు నుంచి నువ్వు తొందరగా ఇంటికి వచ్చేసేయ్. నీకోసం నేను మంచిగా రుచికరమైన భోజనం తయారు చేసి పెడతాను.
నేనొచ్చేసరికి ఏ సమయం అవుతుందో నాకు తెలీదు. నువ్వు నా కోసం ఎదురు చూడకుండా తినేసేయ్.
అదేందయ్యా అట్లా అంటావు? నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా?
మొన్నటిదాకా చిన్నయ్య తోడుగా ఉన్నాడు కాబట్టి 2 రోజుల్లో పూర్తయ్యే పని మొత్తం ఒక రోజులోనే పూర్తయ్యేది. కానీ ఇప్పుడు నేనొక్కనే కష్టపడాలి.
అంతా నువ్వు చేయలేకపోతే నాకు చెప్పు, నేను కూడా వచ్చి నీకు సహాయం చేస్తాను.
అయినా నీకెందుకులే శ్రమ,
ఇందులో శ్రమ పడ్డానికి ఏముంది? మన పని మనం చేసుకోవడం తప్పేం కాదు కదా.
నువ్వా కష్టం చేయలేవులే.
మీరు పనేంటో చెప్పండి, నేను చిటికలో చేసి పెడతాను
సరే అయితే నువ్వు చేస్తానన్నప్పుడు నేనెందుకు అడ్డు చెప్తాను?
అని చెప్పి పొలానికి బయలుదేరి వెళ్ళాడు. ఇక చిన్నయ్య ఇంటి దగ్గర, ఏంటయ్యా బారెడు పొద్దెక్కినా పొలానికి పోకుండా ఇంకా ఇక్కడే ఉన్నావు?
నాకేం పని చేయాలో తెలీదు. రోజు అన్నయ్య ఏం చెయ్యాలో చెప్పేవాడు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
అలాగంటే ఎలాగా? అప్పుడంటే మనం కలుసున్నాము, కలిసిలేం కాబట్టి ఇప్పుడు మన పని మనం చేసుకోవాలి.
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
భోజనం సిద్ధం చేశాను, అది తీసుకుని నువ్వు పొలానికి వెళ్ళు, నేను పశువుల దగ్గర పనిచేస్తాను.
ఈ పని అలవాట్లేదు కదా, నువ్వు చేయగలవా?
అలవాటు చేసుకుంటే అదే అలవాటు అవుతుంది. నువ్వు దాని గురించి ఏం ఆలోచించమాకు. ముందు నువ్వు పొలానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలని నీకే అర్థమవుతుంది. దానికి చిన్నయ్య సరే అని చెప్పి పొలానికి బయలుదేరి వెళతాడు. ఇక పొలం దగ్గర,
అన్నయ్య, మనకి కష్టాలు ఎప్పుడు పోతాయి? ఇది మనం కోరుకున్నది కాదు కదా, మనమేమీ చేయలేం. వాళ్ళిద్దరి అమాయకత్వం వల్ల మనం బలైపోతున్నాం అన్నయ్య. నువ్వే అంటున్నావు కదరా అమాయకత్వం అని. వాళ్ళకి బంధాల విలువ, బాంధవ్యాల విలువ తెలియాలంటే కొంత సమయం పట్టుద్దిలే. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. వాళ్ళు డబ్బుంటే సరిపోతుంది, మనుషులతో అవసరం లేదనుకుంటున్నారు. ఆ విషయం మనం నోటితో చెప్తే వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళంతట వాళ్ళు బంధాల విలువ తెలుసుకునే వరకు వేచుండాలి. సరే అన్నయ్య, ఇవాళ ఏం పని చేయాలో నాకు చెప్పు. కాలవ గట్లు దియ్యాలి. ఆ తర్వాత పొలంలో ఉన్న రాళ్ళనేరి పక్కన పడేయాలి. సరే అన్నయ్య, నేనెళ్ళి ఆ పని చేస్తాను. రేపటి నుంచి నాతో పాటు మీ వదను కూడా వచ్చుద్ది. అయితే నేను కూడా మీ మరదలు తీసుకొస్తాను. మనిద్దరం కష్టపడితే వాళ్ళకి విలువ తెలీదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కూడా కష్టం విలువ తెలియజేయాలి.
ఇక మరుసటి రోజు ఇంటి దగ్గర,
నేను పొలానికి బయలుదేరుతున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా?
ఇంకా ఇంట్లో పనవ్వలేదు, నేను భోజనం తీసుకుని వస్తాను.
నిన్నేగా పొలానికి వస్తానన్నావు, ఇప్పుడేమైంది?
వస్తానన్నాను గాని ఇంటి పనంతా ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను.
అదేంటి, ఇన్ని రోజులు ఇంటి పనంతా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు, మీ మరదలు తిని కూర్చుంటుందన్నావుగా.
మరిన్ని రోజులు నేనే కదా పని చేసుకున్నాను, ఆవిడగారు ఊరికే తిని కూర్చునేది.
అంత పని చేసిన దానివి ఒక్కరోజుకే ఒళ్ళు నొప్పులు అంటున్నావు మరి.
మరి పనంతా నేను చేసేదాన్ని, మధ్య మధ్యలో వచ్చి ఏదో చేశానన్నట్లు చేసి వెళ్ళేది.
నీ కష్టాలు నాతో చెప్తే నేను పడే బాధలు ఎవరితో చెప్పుకోవాలి?
నాతో చెప్పుకోవచ్చు కదా.
ఇప్పుడు నా దగ్గర అంత సమయం లేదు, తొందరగా వెళ్ళి పొలం పని మొదలుపెట్టి విత్తనాలు జల్లాలి. నేను బయలుదేరుతున్నాను.
సరే అయ్యా, నువ్వు బయలుదేరెళ్ళు, నీకు భోజనం తీసుకొని వస్తాను. చిన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర.
ఏం జరిగింది చిలకమ్మ, అట్టా ఉన్నావు?
పొద్దున మచ్చ తన్నింది,
దాని జోలికి ఎందుకు వెళ్ళావు?
పాలు పిండుదామని వెళ్ళాను.
ఏంటి, మచ్చవు పాలిచ్చుద్దని నీకెవరు చెప్పారు?
నాకేం తెలుసు, ఎప్పుడు అక్కయ్య వెళ్ళి పాలు పిండి తెచ్చేది, ఆవిడికి అన్నీ తెలుసు.
అదేంటి, ఇంటి పనంతా నువ్వే చేసేదానివి, ఆవిడ మాత్రం ఊరికే తిని కూర్చునేదని చెప్పేదానివిగా.
అది నిజమే కదా, పనంతా నేనే చేసేదాన్ని.
మరి అట్లాంటప్పుడు ఏ ఓ పాలిచ్చుద్ది, ఏ ఓ పాలివ్వదో నీకు తేడా తెలీదా?
ఏదో చీకట్లో తికమకపడ్డానులేండి
సర్లే, నేను పొలానికి వెళ్తున్నాను.
అని చిన్నయ్య బయలుదేరి పొలానికి వెళ్ళిపోయాడు. ఇక పొలం దగ్గర
ఈరోజు మీ వదిన పొలం వస్తానంది, జరిగే చూస్తా ఉండు. సరే అన్నయ్య.
చిన్నయ్య తన పొలంలోకి వెళ్ళి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. పెద్దయ్య కూడా తన పొలంలో ఉండి తన పని తాను చేస్తూ ఉన్నాడు. కాసేపటికి రమణమ్మ తన భర్తకి భోజనం తీసుకుని అక్కడికి వచ్చింది. చిన్నయ్య అలసిపోయి నీడపట్టున నిలబడ్డాడు. పెద్దయ్య ఒక్కడే పొలంలో కష్టపడుతున్నాడు. అది చూసినటువంటి రమణమ్మ, మా ఆయన ఎండలో కష్టపడుతూ ఉంటే ఈయన మాత్రం చెట్టు కింద చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నాడు, కొంచెం కూడా అన్నయ్యకి సహాయం చేద్దామని లేదు. రమణమ్మ తన భర్త దగ్గరికి వెళ్ళి తన భర్తకి తోడుగా సహాయం చేయడం మొదలుపెట్టింది. దూరం నుంచి తన వదిన కష్టపడ్డం చూసినటువంటి చిన్నయ్య చాలా బాధపడ్డాడు. అంతేకాకుండా తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఎప్పుడూ ఎండలో పనిచేయనటువంటి మా వదిన ఇప్పుడు చాలా కష్టపడుతుంది.
అలా ఆ రోజు మొత్తం రమణమ్మ ఎండలో కష్టపడి తన భర్తతో పనిచేస్తూ ఉంది. ఇక ఆ రోజు సాయంత్రం చిన్నయ్య ఇంట్లో
ఈరోజు మా వదిన పొలానికి వచ్చి పని చేసింది.
వాళ్ళ పనాలు చేసుకుంటే అందులో తప్పే ఉంది.
అట్లాంటప్పుడు నువ్వు కూడా వచ్చి నాకు సాయం చేయొచ్చుగా.
ఎండలో పనిచేయడం నాకు అలవాటు లేదు కదా.
ఒకసారి పొలం వస్తే తర్వాత అదే అలవాటు అవుద్ది. అయినా వదిన ఎండలో చకచకమని పని మొత్తం చేసేస్తుంది తెలుసా?
అంతేలేండి, మీకు నేను చేసే పని ఏమీ కనిపించదు, బయట వాళ్ళు చేసే పని మాత్రం బాగా కనిపిస్తుంది.
సర్లే, నేను బాగా అలసిపోయాను. రేపొద్దునే పొలానికి నీళ్లు పెట్టాలి, పెందలాడ వెళ్ళాలి. ఇంక నేను పడుకుంటాను.
అయితే రేపు నేను కూడా మీతో పాటు పొలానికి వస్తాను.
అది నీ ఇష్టం, రావటం రాపోవటం నీ చేతుల్లోనే ఉంది.
ఆ రోజు సాయంత్రం పెద్దయ్య ఇంట్లో.
ఏంటి 2 రోజులకి అట్టా నీరసపడిపోయావు?
ఆ ఎండలో ఎట్ట పనిచేస్తున్నారయ్యా?
నేనొక్కనే కాదు, నాతో పాటు నా తమ్ముడు కూడా అట్టాగి ఎండలో పనిచేస్తాడు. నువ్వేమో ఆడు తిని కూర్చుంటున్నాడు, కష్టం మొత్తం నేనే చేస్తున్నాను అంటావు.
నాకేం తెలుసు, ఎప్పుడు మీరు పొలంలోనే ఉంటారు, అందుకని నేను అట్ట అనుకున్నాను.
నువ్వనుకుంటే సరిపోదుగా, ఇప్పుడు ఆ పని మొత్తం నేనొక్కనే చెయ్యాల్సి వస్తుంది. నీ అజ్ఞానంతో చేసిన పని వల్ల నాకు నా తమ్ముడికి మధ్య దూరం కూడా పెరిగింది.
అవునయ్యా, నువ్వు చెప్పింది నిజమే. దూరపు కొండలు నూనె పనే సామెత ఊరికే అనలేదు.
చేతులుగా లేక ఆకులు పట్టుకొని ఏం ప్రయోజనంలే. ఇప్పుడు ఆ పొలం పని మొత్తం నేనొక్కనే చేసుకోవాలి.
అవునండి, నాకు కూడా ఇంటి పనిలో తోటి కోడలు ఎప్పుడూ సహాయంగా ఉండేది. కానీ నేనే తనని తప్పుగా అర్థం చేసుకున్నాను.
సర్లే, జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవడం వృధా కదా.
అలా ఆ రోజు గడిచిపోయింది. ఇక మరుసటి రోజు తన భర్తతో కలిసి చిలకమ్మ పొలానికి వెళ్ళింది. అప్పటికే అక్కడ పెద్దయ్య తన పొలంలో పనిచేసుకుంటూ ఉన్నాడు. చిలకమ్మ పెద్దయ్య దగ్గరికి వెళ్ళి, మా తోటి కోడలు రమణమ్మ ఈరోజు రాలేదా?
తనకి బాగా జ్వరం వచ్చింది. ఇంటి దగ్గరే ఉండి విశ్రాంతి తీసుకుంటుంది.
అయ్యో అలాగా, మీ తమ్ముడు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు.
నేను పొలానికి బయలుదేరే వరకు బానే ఉంది, ఉన్నట్టుండి చలి పెడుతుందని దుప్పటి కప్పింది.
అయ్యో అలాగా, సరే సరే, నేను సాయంత్రంటప్పుడు కషాయం కలుపుకొని ఇస్తానులే.
నీకెందుకులే అమ్మా శ్రమ, ఇంతకు ముందే ఆచార్య గారి దగ్గర నుంచి మందులు తెచ్చి ఇచ్చాను, అవి వేసుకుందిలే, జ్వరం అదే తగ్గిపోద్ది.
అదేంటి బావగారు అలా అంటారు? ఈ మాత్రం మనిషి మనిషికి సహాయం చేసుకోకపోతే ఎలాగూ?
ఈ సహాయమేదో కలిసున్నప్పుడు ఒకరికొకరు చేసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదమ్మా. మీరేమో నేను గొప్ప నేను గొప్ప అని నేనే పనిచేస్తున్నాను, అందరూ పడితింటున్నారని అనుకున్నారు.
ఏదో అప్పుడు తెలియక అలా అనుకున్నాంలే బావగారు. అయినా మనిషికి మనిషికి సహాయం ఆయన వాళ్ళు కాకపోతే ఇంకెవరుంటారు చెప్పండి.
అదే ముందాలోచన మీకుండుంటే ఈరోజు నేను నా తమ్ముడు ఈడిపోయి ఉండేవాళ్ళం కాదు.
కలవడం విడిపోవడం మన చేతుల్లో పనే బావగారు. మీరేమి ఆలోచించమాకండి, ఈ దూరం ఎక్కువ రోజులుండదు.
నేను కూడా అదే కోరుకుంటున్నానమ్మా.
సరే బావగారు, నేను కషాయం కాసుకొని ఆయనతో పాటు కలిసి వస్తాను.
నీ ఇష్టమమ్మా, అది నీ ఇల్లు, మీరెప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళచ్చు.
ఇక ఆ రోజు సాయంత్రం అప్పటికే పెద్దయ్య పొలంలో జరిగిందంతా తన భార్యకి వివరించాడు. చిన్నయ్య తన అన్న ఇంటికి కషాయం తీసుకుని వెళ్ళాడు.
ఏమొదినా, ఇప్పుడు ఎలా ఉంది?
పర్లేదయ్యా, ఇప్పుడు కాస్త బాగానే ఉంది.
మీకోసం కషాయం తీసుకొచ్చాను. మా ఆవిడ మీకోసం ఈ కషాయాన్ని తయారు చేసి ఇచ్చింది. ఈ ఒక్కరోజు పొలంలో కష్టపడేసరికి ఆవిడ కొళ్ళంతా ఒకటే నొప్పులంట, రాలేనని చెప్పింది. అందుకే నేనే ఈ కషాయం చేసుకొని తీసుకొచ్చాను.
అయ్యో, తనకెందుకింత శ్రమ? మా ఆయన ఆచార్య గారి దగ్గర నుంచి మందులు తీసుకొచ్చారు. అది వేసుకున్నానుగా, జ్వరం తగ్గిపోతుందిలే.
మా ఆవిడ నీకోసం ఎంతో ప్రేమతో చేసి ఇచ్చింది, కాదనకుండా తాగొదినా. తను కాసేపు ఆగి తాగుతుంది లేరా. సరే అన్నయ్య, నేను బయలుదేరతాను, ఇంటి దగ్గర తను ఒక్కతే ఉంది.
అసలే చీకటిగుందయ్యా, జాగ్రత్తగా వెళ్ళు
సరే వదినా.
అని అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక చిలకమ్మ ఇంటి దగ్గర, మీ వదినికి ఇప్పుడు ఎలా ఉంది?
పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
నేనిచ్చిన కషాయం తాగిందా?
తాయింది. అంతేకాదు, మీకెందుకింత శ్రమ అని కూడా అంది.
ఇందులో శ్రమే ఉంది, అయినా అయినోళ్ళం కాకపోతే ఇంకెవరు చేస్తారు?
సరే అయితే నేను బాగా అలసిపోయాను, వెళ్ళి పడుకుంటాను.
రేపు ఒకసారి మీ వదిని చూడడానికి వెళ్దాం.
సరే, నీ ఇష్టం.
మరుసటి రోజు ఇద్దరూ కలిసి రమణమ్మ ఇంటికి వెళ్లారు. ఇప్పుడు ఎలా ఉంది మీకు? పర్వాలేదులే, కొంచెం నీరసంగా ఉందంతే. మీ ఒంట్లో బాగోలేదని మీరు తినటం కోసం మీకు చింతకాయ తొక్కుడు పచ్చడి తెచ్చాను. నీకెందుకు ఈ శ్రమ, అదే తగ్గిపోతుందిలే. ఇందులో శ్రమే ఉంది, మనం కలుసున్నప్పుడు మీరు నాకు చాలా చేసి పెట్టారు. ఇప్పుడు నేను చేసేది చాలా తక్కువ. మనం కలిసినప్పుడే చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మంచాన పడితే చూడ్డానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మీరు చెప్పింది నిజమే, కలుసున్నప్పుడు చేసే పని ఇద్దరం చెరిసగం చేసుకునేవాళ్ళం.
మరైతే మనం కలిసే ఒకే ఇంట్లో ఉందామా?
ఆ మాట వినగానే చిలకమ్మ ఇలా అంటుంది, ఇందులో నాదే ఉంది, రమణం ఇష్టమే నా ఇష్టం. నీకు ఇబ్బంది లేనప్పుడు నాకు ఇబ్బంది లేదు.
మరి ఆస్తి పంపకాలు అవన్నీ చేయించారుగా, మరి వాటి పరిస్థితి ఏంటి?
ఆస్తి కంటే విలువైనవి బంధాలు బాంధవ్యాలు. అవే లేనప్పుడు ఎంత ఆస్తున్నా ఏంటి ప్రయోజనం? ఇన్ని రోజులు నేనే గొప్ప నేనే గొప్ప అని మాకు మేమే అనుకున్నాం. కానీ ఈరోజు డబ్బులు ఆస్తులు కంటే విలువైనవి బంధాలు బాంధవ్యాలని తెలుసుకోలేకపోయాం. తప్పంతా నాదే. నా అమాయకత్వంతో అవివేకంతో మీ ఇద్దరిని విడదీశాను. ఇందులో నాది కూడా తప్పుంది. నా మాట నెగ్గాలని అజ్ఞానంతో నేను కూడా విడిపోవాలనుకున్నాను.
మేం మీకు మొదటి నుంచి ఇదే చెప్తున్నాం, కానీ మీరే విడిగా ఉంటే సంతోషంగా ఉండలేము అనుకున్నారు. అవును, నిజానికి విడిపోవటం మాకు ఇష్టం లేదు. మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మేమందుకు అంగీకరించాం.
మేమప్పుడున్న పరిస్థితులు అట్లాంటివి. నాకు మా ఆయన పడుతున్న కష్టమే కనిపించింది. మా ఆయన అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని మీరు మా ఆయన చేత పనులన్నీ చేయించుకుంటున్నారని అనుకునేదాన్ని.
ఒకవేళ నాతో పనులు చేయించుకున్నా అందులో తప్పే ఉంది. నేను చేస్తుంది మా అన్నయ్య వదినికేగా, వాళ్ళు నాకు తల్లిదండ్రులతో సమానమేగా. మేం కూడా మిమ్మల్ని మా పిల్లలాగే చూసుకున్నాం గాని ఎప్పుడు మీ మీద భేదాభిప్రాయాలు మాకు లేవు.
అప్పుడే అక్కడికి రఘురామయ్య గారు వచ్చారు.
ఎరా పెద్దయ్యా, మీ ఆవిడికి బాగోలేదంట కదా? అవును రఘురామయ్య గారు. అరే చిన్నయ్య, నువ్వెప్పుడొచ్చావు? వదినికి బాగోలేదు, అందుకని సోడ్డాకి మా ఆవిడతో పాటు వచ్చాను. అయితే ఇప్పుడు మీరందరూ ఒకటైపోయారన్నమాట.
అవును రఘురామయ్య గారు, మేము అజ్ఞానంతో చేసింది ఎంత తప్పో మాకిప్పుడు అర్థమైంది. ఇప్పుడు మా తప్పు మేము తెలుసుకున్నాం, అందుకే కలిసి ఉండాలనుకుంటున్నాం.
మీకు ఆ రోజే చెప్పాను కదా, మీ ఇద్దరి మధ్య ఈ ఎడబాటు ఎక్కువ కాలం ఉండదు అని. కాలం ప్రతి ఒక్కరికి సరైన సమాధానం గుణపాఠంతో ఇస్తుంది. మీరు చెప్పింది నిజమేనయ్యా. ఆ రోజు మేము మిమ్మల్ని తప్పుగా అనుకున్నాం. ఆ రోజు మీరిచ్చిన తీర్పు వల్లే ఈరోజు మళ్ళీ మేం కలిసి ఉండగలుగుతున్నామయ్యా.
ఆ రోజు నుంచి చిన్నయ్య పెద్దయ్య కలిసి ఒకే ఇంట్లో జీవితాన్ని జీవించారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.